అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను కొన్ని సంగతులు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సూర్యుని గమనాన్ని బట్టి లెక్కించేది సౌరమానం అంటారు. చంద్రుడి గమనాన్ని బట్టి లెక్కించేది చాంద్రమానము అంటారు. ఇలా రెండు రకాలు ఉన్నాయన్నమాట ఇవి, సౌరమానము, చాంద్రమానము. కన్యామాసము సౌరమానమును అనుసరించి ఏర్పడింది. ఇది చాంద్రమానమును అనుసరించిన భాద్రపద మాసమునందును ఆశ్వయుజ మాసమునందును వచ్చుచుండును. ఏలనగా సౌరమానం ప్రకారం సంవత్సరానికి 365 రోజులు, అధిక మాసాలు ఉండవు. చంద్రమానం ప్రకారం సంవత్సరానికి 354 రోజులు అధిక మాసములు ఉండును. అధిక మాసము అనగా సూర్య సంక్రమణము లేని మాసంగా తెలియవలెను, తెలుసుకోవాలి. చాంద్రమానం ప్రకారం సంవత్సరము తక్కువ దినములు కలది ఒకటి చేత సూర్యగమనమును బట్టి ఒకప్పుడు చాంద్రమాసములలో సూర్యకాంతిని లేని మాసమును కూడా తటస్థించును. అది అధిక మాసము. ఆ అధిక మాసము పూర్వము, అధిక మాసానికి పూర్వము వచ్చిన అధిక మాసమునకు 30 మాసములకు పైన, అంటే 38 మాసములు లేక 39 మాసములకు, అంటే 39 నెలలు, 38 నెలలు కానీ 39 నెలలు కానీ లోగా రాగలదు అని శాస్త్రం చెప్తున్నది. అందుచేత సామాన్యంగా 3 సంవత్సరాలకు ఒక పర్యాయం అధిక మాసం వస్తూ ఉంటుంది. అటుల అధిక మాసం రాని సంవత్సరములలో కన్యామాసంలో శ్రవణ నక్షత్రము ఆశ్వీజ మాసంలోనే ఉంటుంది. అందుకని బ్రహ్మోత్సవాలు ఈ మాసంలోనే జరుగుతాయి. ధన్యవాదాలండి. ఇవన్నీ పురోహితులకి వాళ్ళకి బాగా తెలుసు అండి, ఏమనుకోవద్దండి. నేను మామూలుగా చెప్తున్నా, ఏదో నాకు తెలిసింది మామూలుగా వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నానండి. ధన్యవాదాలండి.